హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే ఇదిగోండి, నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. అలాగే ఈరోజు ఒక మంచి ముగ్గు అనమాట. చాలా సింపుల్, 5 చుక్కలు, 3 వరుసలు, 3 వచ్చేంత వరకు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేసిందే. కాకపోతే ఏం చేశానంటే ఇవాళ బార్డర్స్కి కొంచెం కలర్స్ డిఫరెంట్గా వేసాను, బాగా అనిపించింది. సరే ఇప్పుడు ఇంకా ఉగాది కూడా ఫెస్టివల్ రాబోతుంది కదా, ఫెస్టివల్ టైమ్స్లో ఇలా డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుందని చెప్పి మీతో ఇక్కడ షేర్ చేసుకున్నా. చాలా సింపుల్ కదా, భలే ఉంది చిన్న ముగ్గు. ఇది ఇంకా చుక్కలు చిన్నగా పెట్టుకుంటే ఇంకా చిన్నగా కూడా వేసుకోవచ్చు. మనం ఇంకా చుక్కలు పెట్టే విధానాన్ని బట్టి ముగ్గు వచ్చేస్తుంది అనమాట. ఇదిగో అసలు బార్డర్స్ ఇలా వేసాను, భలే అనిపించింది. సింగిల్ కలర్తో అనమాట. మిడిల్లో ఒక్కటి వేరొక కలర్తో హైలైట్ చేశాను. బార్డర్స్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదన్నమాట ఈరోజు ముగ్గు అయితే కంప్లీట్ అయితే ఇలా వచ్చింది. ఇంకా కడపలు అవి కూడా క్లీన్ చేసి పెయింట్ వేయాలనుకుంటున్నా. చూడాలి ఎప్పుడవుతుందో. అలాగే ఫెస్టివల్ కూడా దగ్గర వచ్చేసింది కదా, క్లీనింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఈరోజు ఏంటంటే ఇంకా ఇదిగో ముగ్గు తర్వాత నెక్స్ట్ పూజ చేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర ముందు దీపారాధన చేసి ఆ తర్వాత మందిరం దగ్గరికి వెళ్ళిపోతా. పూలు అనేవి ఏంటంటే కింద నేను ముగ్గు వేసి వచ్చేటప్పుడే గేట్ దగ్గర కొన్ని కోసుకొచ్చుకున్నాను. అలాగే బిల్వపత్రం అన్నీ ఉంటాయి కదా మన దగ్గర, అలాగనమాట. ఇంకెప్పుడైనా ఇంట్లో పూలు అవి లేకపోతే కంపల్సరీగా ఇక నేను కింద ఎన్ని పూలు ఉంటాయో ఆల్మోస్ట్ తెచ్చుకుంటానన్నమాట, కొన్ని అలా చెట్టు మీద ఉంచేసి. ఇంకా పూజ అయింది కదా, నెక్స్ట్ టీ ఒకటి పెట్టేసుకున్నా. సమ్మర్ అయినా సరే టీ అయితే మానలేకపోతున్నాము. తప్పకుండా టీ అయినా కాఫీ అయినా, కాఫీ చాలా తక్కువే, టీ ఎక్కువ తాగుతాం. అలాగే బ్రేక్ఫాస్ట్ టైంలో పిల్లలలాగా మేము జావా తాగేస్తాం అనమాట. పిల్లలకైతే జావా తాగించేసి వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసి పంపించేశాను. ఇదేంటంటే జున్ను పాలండి, తెలిసిన వాళ్ళు పంపించారు. వాళ్ళ ఆవు అనేది ఈనిందంట, అయితే ఈ జున్ను పాలు పంపించారనమాట మనకి. పొద్దున్నే వచ్చేసాయి. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపి వచ్చేటప్పుడు మా వారు పట్టుకొచ్చారు. ఇంకా అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా వెంటనే చేసేయాలనుకున్నా. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మరమరాలు నానబెడుతున్నా, బొరుగులు అంటాం మేము యాక్చువల్గా, ఉగ్గాని అనమాట. పచ్చి కారంతో కాకుండా ఈరోజు ఎండు కారంతో చేస్తున్నా. వాటన్నింటినీ అలాగ నానబెట్టేశాను. తర్వాత ఇక్కడ పోపు వేసేస్తున్నా. ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, కరివేపాకు చెట్టుకి నేను తెచ్చుకోవడం మర్చిపోయాను కింద నుంచి.
అయితే కొత్తిమీర ఉందని చెప్పేసి మళ్ళీ కిందకి వెళ్ళొచ్చేసరికి ఇది మాడిపోతుంది కదా, అలాగే ఎందుకని చెప్పి ఇంకా కొత్తిమీర వేసేసా. ఇంకొంచెం పసుపు అది వేసేసి అది అలా వేగుతూ ఉంటుంది. టమాటా వేస్తే టమాటా కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా బొరుగులన్నీ వాటర్లోంచి తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇవి కర్నూలు నుంచి తెచ్చినవండి. మా వారు రీసెంట్గా ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ నుంచి ఒక బ్యాగ్ తెచ్చారనమాట. ఇక్కడ దొరికేవి ఏంటంటే మనకు జస్ట్ ఇలా వాటర్లో వేస్తేనే మెత్తగా అయిపోతాయి, కానీ ఇవి అలా అవ్వవు, బాగుంటాయి అన్నమాట. వీక్లీ వన్స్ అయినా మా ఇంట్లో ఈ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా ఉంటుంది. ఇంకా బొరుగులు అవి వేసేసి పుట్నాలు అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసి ఉప్పు కారం అది వేసేసి కలిపేయడమే అంతే. ఇంకా చిన్న మంట మీద ఇది ఒక్కసారి కలిపి స్టవ్ ఆపేస్తే రెడీ అయిపోతుంది అనమాట ఉగ్గాని. అప్పుడప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను ఉగ్గానికి కాంబినేషన్ కింద బజ్జీ చేస్తూ ఉంటా. కాకపోతే పిల్లలు వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళకి హాఫ్ డేస్ మార్నింగే వెళ్తారు. ఇంకా మా వరకైతే ఓన్లీ ఉగ్గాని ఒక్కటి చేసేసాను. ఇంకా అవన్నీ ఇంకా అలా షింకులో గిన్నెలు అవి పడేసి అన్నీ సర్దేసి ఇంక ఇక్కడ పైకి వచ్చానమాట. డైలీ ఒక్కసారైనా ఇక్కడికి రాకపోతే ఇంక అసలు నాకు ఏదో కోల్పోయినట్లుగా అలాగ అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా పైన, ఒక్కసారైనా వాటిని అలా చూడాలి అనిపిస్తుంది. పువ్వులు బాగా వస్తున్నాయి. ఎప్పుడైతే మేము పైన ఇలాగ గ్రీన్ మ్యాట్ కట్టామో అప్పటి నుంచి మొక్కలు చాలా హెల్దీ అయినట్టు అనిపించింది. ఇంతకు మునుపు లాస్ట్ 2 ఇయర్స్లో మేము గమనించింది ఏంటంటే చాలా డల్ అయిపోయినట్టుగా మొక్కలు, అంటే వడలినట్టుగా అలాగ అనిపించింది. ఇదిగో పువ్వులన్నీ ఇలా కోసుకున్నాను. పూజ అయిపోయినా కూడా ఇవి తీసుకొచ్చుకుని నేను ఏదైనా ఉర్లీలాగా లేదా బౌల్లో ఏదైనా వాటర్ వేసి అలా కృష్ణయ్య దగ్గర అలా పెట్టుకోవడం నాకు ఒక అలవాటు అనమాట. ఇంక ఇవన్నీ చూసుకొని ఇంకా ఏమైనా పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే కొంచెం టైంపాస్ లాగా అనమాట, రిలీఫ్గా అనిపిస్తుంది అలా పైకి వస్తే. ఇక్కడ కాకులు కానీ పావురాలు ఎక్కువ వస్తాయన్నమాట. పావురాలు చాలా ఎక్కువ వస్తాయి. వీటి కోసమని ఇక్కడ వాటర్ పెడుతున్నాము. అయితే డైలీ 2 టైమ్స్ అలా పెడుతూ ఉంటాము, తొందరగానే అయిపోతాయి. ఈ ప్లేస్లో 2, మళ్ళీ ఇటువైపున మూలలకి ఒక 2, అలా మొత్తం ఒక 5 పెట్టేలాగా డబ్బాల్లో ఇలా కడవల్లో ఏదో ఒక రకంగా వాటికి వాటర్ అయితే పెడుతూ ఉంటాము. Not only summer అండి, ఎవ్రీ టైం పెడుతుంటాం అనమాట. ఇంక ఇక్కడ పనులన్నీ చూసేసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోవడమే. కింద ఆల్రెడీ జున్ను పాలు వెయిట్ చేస్తున్నాయి, అదొకటి చేసి పెడితే చల్లారిన తర్వాత వీళ్ళు తింటారు కదా. ఇక్కడ మిరియాల పొడి ఇంట్లో లేదు, కంప్లీట్ అయిందని చెప్పేసి పౌడర్ కింద చేసేసాను. ఆల్రెడీ ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ కంప్లీట్ అయినాయి. ఫ్రెష్గా చేసుకోవాలి ఒకేసారి అన్నీ అనుకుంటే ఇది అనుకోకుండా మిరియాల పొడి ఎప్పటికప్పుడు గ్రైండ్ చేసా. అలాగే కొంచెం బెల్లము, ఇలాచీ పొడి ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది జున్ను.
ఇంతకుముందు నేను యాక్చువల్గా దీని రెసిపీ కంప్లీట్గా లాస్ట్ మంతే అనుకుంటాను. బయట పాల షాప్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇచ్చారు. అవేమో గేదె పాలు అనమాట, జున్ను పాలు. ఇవేమంటే ఆవు పాలు. బాగుంది, బాగా వచ్చింది జున్ను అయితే. అప్పుడేమంటే మీతో కంప్లీట్ రెసిపీ అయితే షేర్ చేశాను. బట్ ఈసారి అంత క్లియర్గా నేనేం చూపించలేదు, అయితే చెప్తున్నాను అనమాట జస్ట్ అలాగా. ఇదంతా కలిపేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టేస్తే ఒక 15 మినిట్స్లో జున్ను అనేది అయిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత పక్కన పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే లంచ్ కోసం చాలా సింపుల్ రెసిపీస్. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నా, చాలా బాగుంటుంది చపాతీకి కానీ రోటీకి కానీ రైస్కి కానీ. ఇవి ఇంకా ఉడికించేస్తే తర్వాత కర్రీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇది ఒకటి పక్కన పెట్టేస్తున్నా. ఇంకా అలాగే ఇది స్టవ్ పైన పెట్టేస్తున్నాను, ఇది ఉడికిపోతూ ఉంటాయి కదా. అలాగే ఇక్కడ రైస్ కూడా కడిగేస్తున్నాను. ఈరోజు మా వారు మిల్లెట్స్ తినరు, అంటే వీక్లీ 2 డేస్ తినరనమాట. మిగిలిన డేస్ అంతా మిల్లెట్స్ వండుతాను. వీక్లీ ఏదైతే తినని రోజులు ఉంటాయో ఆ రోజుల్లో మాతో పాటుగా రైసే అనమాట. అందుకని ఇవాళ కొంచెం ఎక్కువ రైస్ పెట్టాను అనమాట. ఇంక ఇవన్నీ కడిగి వాటర్ వేసేసి పక్కన పెట్టేస్తా. పిల్లలు వచ్చే ముందు అలా వంట చేద్దాం అనుకుంటున్నా. ఎలాగో లంచ్ టైంకి వస్తారు కదా, వాళ్ళు వచ్చే వరకు ఇంటికి కరెక్ట్గా 1 అవుతుంది. ఆ టైం వరకు నేను 12కి అలా స్టార్ట్ చేసిన 1 వరకు వంట అయితే అయిపోతుంది. ఇప్పుడు చాలా ఫ్రీ టైం ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే లంచ్ బాక్స్లు పెట్టించేదాన్ని కాబట్టి ఎక్కువ బోల్డన్ని గిన్నెలు పడతాయి, అవన్నీ తర్వాత కడిగేసుకోవడము, ఇవి అవి పనులు ఉంటాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇదిగో మెయిన్ డోర్ దగ్గర ఉన్న మొక్కలన్నింటికి వాటర్ పెట్టేస్తున్నా. ఇంతకుముందు నేను ఎవ్రీడే కాకుండా డే బై డే అలా మొక్కల్ని తడిపేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి డైలీ కంపల్సరీ ఇవ్వాలి. మా వారేమో ఇవాళ ఇంట్లోంచి వర్క్ చేస్తున్నారు, ఇంకా అందుకని లంచ్ బాక్స్ పెట్టేది లేదు కాబట్టి కొంచెం మెల్లగానే పనులు చేసుకున్నా. అలాగే ఈరోజు ఏంటంటే కూలర్ గురించి కూడా చెప్తాను వీడియో ఎండింగ్లో. మొన్న వెళ్ళినప్పుడు చెప్పాను కదా తీసుకున్నాము, బుక్ చేసామని. అయితే నేనేంటంటే ఇక్కడ ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి చూసేయండి. ఏంటంటే ఇవన్నీ మెటీరియల్స్, ఇవి నేను ఇప్పుడు మీకు చూపించేది చాలా తక్కువ. ఇలాంటివి నా దగ్గర బోలెడన్ని ఉంటాయి. అంటే నాకేంటంటే ఆ మెటీరియల్ షాప్కి వెళ్ళాను అనుకోండి, నాకు ఏదైనా కొత్తగా కనిపిస్తే పట్టుకొచ్చేస్తా. అంటే మ్యాచ్ అయ్యేది అలా ఏదైనా తెచ్చుకునేది ఉంటేనేమో శారీస్ పట్టుకెళ్ళి తెచ్చుకుంటాను. లేదు అలా కొత్తగా కనబడ్డాయంటే మటుకు కంపల్సరీగా తెచ్చేస్తూ ఉంటాను. నాకు ఇది ఒక హ్యాబిట్ అనమాట. ఇది దాదాపు ఒక 10-15 ఇయర్స్ నుంచి ఇంతే అనమాట. నేను కొత్తవి కనబడితే తేవడము, ఏదైనా ఒకటి ట్రై చేయడం, ఇలాంటివి నాకు బాగా హ్యాబిట్స్.
దారాలు ఏమంటే చూసారు కదా, ఈ బాక్స్ చాలా ఓల్డ్ది. ఇది ఒక బ్యాంగిల్ బాక్స్. అప్పుడెప్పుడో చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ తెచ్చుకుంటే వాళ్ళు ఇచ్చున్నారు. అందులో నేను ఇలా దారాలన్నీ స్టోర్ చేసుకుంటాను. అయితే ఎన్నో దారాలు ఉంటాయి నా దగ్గర, కానీ అవసరమైంది ఒకటి మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తుంది. ఇంకా పెద్దగా కనిపించదు కదా అని చెప్పేసి ఇక్కడ శారీకి చిన్నగా టాజిల్స్ అవి వేసుకుందామని చెప్పి తెచ్చేసుకున్నా. ఇది నాకు పెద్ద టైం పట్టే పని కాదు కదా, ఈ ఇంత కొద్ది టైంలో నేను ఇది కంప్లీట్ చేయగలను అనిపించింది. రెండు డోర్స్ ఓపెన్ చేస్తాం కదా, చాలా చల్లగాలి వస్తుంది. ఇవాళ ఎండ ఉన్నా కూడా కొంచెం మబ్బుగానే ఉండిందనమాట వెదర్ అయితే. ఇది ఆల్రెడీ మీరు చూసిందే, ఓల్డ్ శారీయే, అదే యానివర్సరీ శారీ అనమాట. దీనికి ఇవి కుట్టుకోవాలని చెప్పి అప్పుడే తెచ్చుకున్నాను. బ్లౌజ్ వర్క్ చేసుకున్నాను, కానీ ఇవి కుట్టడానికి నాకు సమయం లేకపోయింది. ఇదిగోండి, చాలా సింపుల్గా ఒక గోల్డెన్ బాల్ అలాగే ఈ టాజిల్స్ యూజ్ చేసా. ఇవి యాక్చువల్గా మనం బ్లౌజ్ హ్యాంగింగ్స్కి కూడా వాడుకోవచ్చు, అలా కూడా బాగుంటాయి అన్నమాట. నాకేమంటే ఇలాంటి ఐడియా వచ్చింది, చాలా సింపుల్గా ఉంటుంది కదా, ఫ్యాన్సీ శారీస్కి అయితే ఇలా బాగుంటుంది అనిపించి ఇలా కుట్టేశాను అనమాట. ఇవి డజన్ ఆర్ 10 వచ్చాయి ప్యాకెట్లో. మొత్తానికైతే ఇంతవరకు వచ్చాయన్నమాట నాకు. మరీ ప్లెయిన్గా నాకు ఎందుకో ఇష్టం ఉండదు, చాలా శారీస్కి ఉంటాయి కదా నాకు, అలాగా ఇలా సింపుల్గా వేసుకున్నా. ఈలోగా ఈ టైంలో నేను ఆ వర్క్ అనేది కంప్లీట్ చేసేసాను. ఇంకా అలాగే పిల్లలు వచ్చే టైం అయింది కదా అని చెప్పి ఇక్కడ వంట కూడా మొదలు పెట్టేశాను. రైస్ ఆల్రెడీ నానబెట్టాను కదా, దాన్ని ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి చల్లగా అయిపోయినాయి ఈలోగా. అవి ఇంకా చక్కగా పొట్టు తీసేసి మంచిగా ఘాట్లు పెట్టేసి ఇక్కడ కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసి ఎగ్స్ అనేవి కొంచెంగా రోస్ట్ చేస్తున్నా. పసుపు, ఉప్పు, కారం అది వేసామనుకోండి మంచి కలర్తో పాటు బాగా వేగుతాయి. కర్రీకి కూడా చాలా బాగుంటుందన్నమాట. మా పిల్లలకి భలే ఇష్టం ఇలా చేస్తే. సరే, ఇంకా ఇంతకు ముందంటే లంచ్ బాక్స్లు ఉన్నప్పుడు హడావిడిగా ఏదో ఫ్రైడ్ రైసా లేదంటే ఏదో ఒక కర్రీలో ఏదో సింపుల్గా అయిపోయేవేవో చేసేదాన్ని. ఇదేమంటే ఈ కర్రీ చాలా ఇష్టపడతారని చెప్పేసి ఈరోజైతే ఇలా చేస్తున్నా. ఎగ్స్ అన్నీ తీసేసాను కదా, అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఇంకా అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్, కొంచెం ఫ్రీ టైం కాబట్టి ఇలాగ చేశానేమో అనిపించింది. అదే స్కూల్కి వెళ్ళే టైంలో ఇంత చిన్నగా కట్ చేయలేను నేను. ఇలాగైతే ఇదిగో ఎక్కువగానే ఆనియన్స్ వేసి రోస్ట్ చేస్తున్నా. అటువైపు అన్నం కూడా దగ్గర పడుతుంది. దాన్ని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేయడమే. నేను అన్నం వార్చనండి, అక్కడికక్కడ పెట్టేస్తాను అనమాట. ఇది నేను అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నా. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగో ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా కొంచెం చిన్నగానే కట్ చేసి అందులో యాడ్ చేశాను అనమాట. కొన్ని కర్రీస్కి ఏంటంటే ఉల్లిపాయ కానీ టమాటా కానీ మనం మిక్సీ చేసి పేస్ట్ లాగా చేసి వేస్తే ఒక టైప్ ఆఫ్ టేస్ట్ వస్తాయి కర్రీస్. అంటే అందులో మనం డిఫరెంట్ మసాలాస్ అవి యాడ్ చేస్తాం కాబట్టి.
ఇప్పుడు ఇందులో నేను పెద్దగా మసాలాలు వేసింది ఏమీ లేదు, సింపుల్ కర్రీ అనమాట. జస్ట్ ఆయిల్లో ఎగ్స్ వేయించాను, అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆనియన్ టమాటా వేసాను అంతే. కాకపోతే మనం ముందు ఎగ్స్ వేయించిన కలర్ వల్ల అది ఇంత కలర్ లాగా కనబడుతుంది అంతే. ఇంకా మనం ఉప్పు కారం కూడా యాడ్ చేయలేదు. నేను టమాటా కంప్లీట్గా మగ్గిన తర్వాతనే ఉప్పు కారం అనేది యాడ్ చేస్తాను. నా కర్రీ స్టైల్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. కర్రీ మనకు అంత కంప్లీట్ అయిన తర్వాతనే నేను ఉప్పు కారం అనేది వేస్తాను. లేదంటే మనం ముందే వేసామనుకోండి, ఆ కర్రీ కలర్ అనేది కొంచెం డార్కిష్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగైతే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అలాగే ఇదిగో కొంచెం వాటర్ వేసేసి మగ్గిస్తే ఇలా గ్రేవీగా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది కదా, బాగా తయారైపోయింది అనమాట. ఈ టైంలో ఇంకా వేయించి పెట్టిన ఎగ్స్ అన్నీ ఇందులో వేసేసా. ఊరికే అలా చక్రాల్లాగా ఘాట్లు పెట్టాను అనమాట. బాగుందని అన్నారు మా పిల్లలైతే. ఇదిగో ఇవి కొంచెం ఇంకా టైం పట్టదు, ఆల్రెడీ ఉడికించి వేయించినవి కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. ఊరికే ఆ మసాలా అంతా పట్టేంత వరకే. ఫైనల్గా కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసేస్తే ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నేను ఏ మసాలాలు వేయలేదు, కొబ్బరి పొడి వేయలేదు, అలాగని వేరే కాజు పేస్ట్లు ఏం వేయలేదనమాట. చాలా సింపుల్గా ఇలాగే బాగుంటుంది. ఇంకా పిల్లలు వచ్చారు, లంచ్ చేసేసి కొంచెం అలా ఒక కునుకు తీద్దాం అనుకునేలోగా మబ్బేసిందనమాట. ఈ 2-3 డేస్ నుంచి వెదర్ చాలా కూల్గా ఉండడము, ఉన్నంతలా ఎండ వచ్చేయడం, ఉన్నంతలా మబ్బేసేయడం ఇలా అయిపోతుంది. సరే పైన బట్టలు ఉన్నాయి కదా అవన్నీ తెచ్చుకుందామని చెప్పి పైకి వచ్చేసాను. చూస్తుండగానే మబ్బు ఎక్కువ వేసేసింది. అప్పుడప్పుడు చినుకులు కూడా బాగానే పడుతున్నాయి. ఇలా మబ్బు పట్టిన ఫస్ట్ డే అయితే వర్షం కూడా చాలానే వచ్చిందనమాట. ఇంక ఇదిగో చూడండి అసలు ఎంత మబ్బేసిందో, మా ఏరియాలో అయితే ఇలాగ ఉండింది. అయితే నేను ముందు రోజు వీడియోలో చూపించాను కదా కూలర్ ఒకటి బుక్ చేసామని చెప్పి, అది ఏం తీసుకున్నానో చెప్పలేదన్నారు. అయితే కెన్స్టార్ తీసుకోండి అక్క బాగుంటుందని కూడా కామెంట్ చేశారండి. ఆల్రెడీ మేము ఇంతకుముందు వాడిందంతా కెన్స్టారే అనమాట. అయితే వాళ్ళు మాకు చూపించిన బ్రాండ్స్ అన్నిట్లో కూడా 1 ఇయర్ మాత్రమే వ్యారంటీ ఇస్తామన్నారనమాట, మోటార్కి కానీ బాడీకి కానీ దేనికైనా కానీ. కాకపోతే ఇది బజాజ్ది అనమాట, బజాజ్ బ్రాండ్ తీసుకున్నాం. ఇదేంటంటే 3 ఇయర్స్ ఆ 2 ఇయర్స్ వ్యారంటీ ఇచ్చారు. చాలా బాగుంది అనిపించింది. ఎక్కువ వాటర్ కూడా పడతాయి, దాదాపు ఒక 7-8 బిందెల వరకు నీళ్లు పడతాయి అన్నమాట ఇందులో. అయితే ఇక్కడ మీరు 2 కూలర్స్ చూడొచ్చు. ఫస్ట్ ఏమంటే మేము బుక్ చేసిన నెక్స్ట్ డే ఏమో వచ్చిందనుకుంటా. చూడండి మీరు కింద ఇక్కడ లెగ్ దగ్గర కొంచెం బ్రేక్ అయినట్లుగా కనిపిస్తుందా, ఈ పీస్ ఇచ్చారనమాట. అది ఇంటికి డెలివరీ అయినప్పుడు కూడా చెప్పాను ఆల్రెడీ, ఓపెన్ చేసి చూపించండి ఒకసారి అంటే, లేదు మేము ఇవి ఓపెన్ చేయమండి మీరే చేసుకోవాలన్నారు. ఓపెన్ చేసి మేము ఇంకా వీల్స్ అలా సెట్ చేసుకుందాం అనేలోగా ఈ క్రాక్ కనిపించింది. కరెక్ట్ టబ్ వాటర్ టబ్ దగ్గర, అంటే అది వాటర్ అంతా లీక్ అయిపోయేలాగా అయింది అనేసి ఇంకా వెంటనే కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళు మీరు వాటర్ అయితే యూజ్ చేయలేదు కదండి, తీసుకెళ్ళిపోతాం, మీకు కొత్త పీస్ ఇచ్చి అన్నారనమాట. ఇది దీనికి ఒక మళ్ళీ 2 డేస్ టైం పట్టింది. ఇంకా ఇలా దీని స్టోరీ. ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 18,000 ఏమో ఉండింది. డిస్కౌంట్లో 12,000 అన్నారు. మళ్ళీ మనకు మేము పైలో పాయింట్స్ యాడ్ అవుతాయి కాబట్టి మనకు 11,000 చేంజ్కి అలా పడిందనమాట. బాగుంది, ప్రెజెంట్ మేము వాడుతున్నాము. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.